హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానం క్రేది అండ్ వీడియో స్టార్ట్ చేయగానే మీకు అర్థమైపోయి ఉంటుందండి ఎక్కడికి వచ్చాము ఏంటనేది. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో కూడా పెట్టాం కదా మనం ఇక్కడికి వచ్చినామని. ఇప్పుడు ఎందుకు వచ్చామంటే మామూలుగా ప్రెగ్నెన్సీ టైంలో కులదైవంకి పూజలు చేస్తారు కదండి, పాల పూజ. సో అందుకని వచ్చాము. వావ్, కంగ్రాచులేషన్స్ అని చెప్పకండి బాబు, నేను కాదు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇది చిన్నన్నయ్య చిన్న వదిన అని చెప్తుంటాను కదా, చిన్న వదిన అయితే ఇప్పుడు ప్రెగ్నెంట్ సెవెంత్ మంత్. సో పాల పూజ చేద్దాము అంటే నాకు చెప్పారు, నేను వెళ్ళానండి. కాస్త లేట్ అయింది కానీ టైంకే వెళ్ళిపోయాను. సో ఇంకా మంచిగా పూజ అంతా చేస్తున్నారు. నేను ఒకటి చెప్పాలి, కొంతమంది అంటూ ఉంటారు జనాలు ఎక్కడ రాయి కనిపిస్తే అక్కడ పూజలు చేసేస్తారని. నిజంగా ఒక రాయికి పసుపు కుంకుమ పెట్టగానే అంత కలగా ఎంత ఇదిగా మారిపోతుంది కదండి. నిజంగా దేవుడు ప్రతి చోట ఉన్నాడు అనడానికి నిదర్శనం అదే కదా, మీరేమంటారు? తనేనండి చిన్న వదిన, చిన్నన్నయ్య, ఇంకా రౌడీ కోడలి పిల్ల. మన వీడియోస్కి ఏదో చూపిస్తాను చూడండి, సైకిల్ బొమ్మ. ఇంకా పెద్దన్న పెద్దన్నయ్య అండి. అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నాము. నాన్న కూడా మన కోసం ఒక సీరియస్ లుక్ ఇచ్చేసాడండి మన వీడియోకి. ఇంకా పూజ అంతా మంచిగా జరుగుతుందంటే ఇంక అందరం లేచి వెళ్ళిపోయాము. పూజ జరుగుతూ ఉండగా కర్పూరం అదంతటా అదే వెళ్ళిపోయిందండి. నిజంగా చాలా మంచిగా అనిపించింది. సో పూజ అంతా చేసుకున్న తర్వాత ఒకరి తర్వాత ఒకరైతే కొబ్బరికాయ కొడుతున్నాము. ఇంకా అందరూ బలంగా కోరుకుంటున్నారండి దేవుణ్ణి. ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్దన్నయ్య ఏదో బలంగా కోరుకుంటున్నట్టున్నాడు. ఇంకా పెద్దదినండి, ఇంకా తనొచ్చి చిన్న వదిన వాళ్ళ అమ్మ అత్త. ఇంకా పిల్లలు కూడా చాలా చక్కగా దేవుడికి మొక్కుంటున్నారు చూడండి. ఇంకా మంచిగా పూజ అంతా అయిపోయింది. అందరం దేవుణ్ణి మొక్కుకొని కాసేపు అక్కడ పక్కన కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత ఇంకా కర్పూరం అంతా ఆరిపోయిన తర్వాత ఇంకా నైవేద్యంగా పెట్టిన పరమాన్నం పంచామృతం అయితే మేము స్వీకరించి కాసేపు అక్కడే ఉండి మళ్ళీ ఇంటికైతే వచ్చేసామండి. ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.